హృదయ సంబంధ వ్యాధితో బాధపడుతున్న పాకిస్తాన్ యువతికి భారతీయుడి గుండెను ఉచితంగా అమర్చి మానవత్వాన్ని చాటుకున్నారు చెన్నైలోని ఓ ఆసుపత్రి వైద్యులు. మానవత్వానికి ఎల్లలు లేవనే విషయం మరోసారి రుజువైంది. ఓ భారతీయుడి హృదయం పాకిస్తాన్ యువతికి కొత్త జీవితాన్ని ప్రసాదించింది. తీవ్ర అనారోగ్యానికి గురైన ఆమెకు చెన్నైలోని ఓ ఆసుపత్రి వైద్యులు చేసిన అవయవ మార్పిడి విజయవంతమైంది. అంతేకాదు, వైద్యులు, ఆసుపత్రి, ట్రస్ట్ అందరూ ఒక్క పైసా తీసుకోకుండా ఆమె ప్రాణాలు నిలబెట్టారు. పాకిస్తాన్కు చెందిన 19 ఏళ్ల రసన్ గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. తీవ్ర అనారోగ్యానికి గురైన ఆమెకు హృదయ మార్పిడి చేయకపోతే ఆ వ్యాధి ఊపిరితిత్తులకు కూడా వ్యాపించే అవకాశం ఉన్నట్లు వైద్యులు వెల్లడించారు. లేదంటే ఆమె ఎక్కువ కాలం బతకదంటూ తెలిపారు. ఈ శస్త్రచికిత్సకు 35 లక్షల రూపాయలు ఖర్చు అవుతుండటంతో తమ కుమార్తె భవిష్యత్తుపై తల్లిదండ్రులు ఆందోళన చెందారు. ఈ క్రమంలోనే రసన్ను ఆదుకునేందుకు ఒక స్వచ్ఛంద సంస్థ ముందుకొచ్చింది. ఆమెకు భారత్లో సర్జరీకి ఏర్పాట్లు చేసింది. చెన్నైలోని ఎంజీఎం హెల్త్ కేర్ ఆసుపత్రిలో నిపుణుల బృందం యువతికి అవయవదానం చేసిన భారతీయుడి గుండెను విజయవంతంగా అమర్చింది. ఒక్క రూపాయి తీసుకోకుండా ఎంతో శ్రమించి ఆమెకు కొత్త జీవితాన్ని ఇచ్చింది. మానవత్వానికి ఎల్లలు అడ్డు కావని నిరూపించింది. ప్రస్తుతం రసన్ పరిస్థితి నిలకడగా ఉన్నట్లు తెలుస్తోంది. కుమార్తె ప్రాణాలు నిలిపినందుకు ట్రస్ట్ వైద్య బృందానికి ఆమె తల్లి కృతజ్ఞతలు తెలిపారు.